ఆధ్యాత్మిక నగరి Tirupatiలో పూర్తిగా వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఎక్కడ చూసినా సరే వేడి గాలులు, అలాగే వాతావరణంలో బయటకు రావాలంటే ప్రజలు భయపడుతున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే చాలా వరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని కొన్ని మెలకువలు పాటించాల్సిన ఆవశ్యకత అయితే ఏర్పడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం Tirupati అధునాతన వ్యవసాయ పరిశోధన కేంద్రంలోని ప్రిన్సిపాల్ శాస్త్రవేత్త ప్రతిమ గారితో ఉన్నాం. ఆవిడతో మాట్లాడే ప్రతి మనం చెప్పండి, పూర్తిగా అయితే వాతావరణం మారిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఎందుకు ఈ వాతావరణం మారడానికి ప్రత్యేక పరిస్థితులు ఏమున్నాయి?
ఈ వాతావరణ మార్పు అండి, మనకు గత సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు ఎల్నినో కండిషన్స్ అనేది మనకు మేజర్ రోల్ ప్లే చేస్తాయి వాతావరణంలో. గతంలో చూసుకున్నట్లయితే మనము గత 20-30 సంవత్సరాల క్రితం వాతావరణాన్ని ఇప్పటి వాతావరణ పరిస్థితులతో మనము సరిపోల్చి చూసుకున్నట్లయితే రోజు రోజుకు మనకు ఉష్ణోగ్రతలు పెరగడము, వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఏర్పడము, తగినంత వర్షపాతం లేకపోవడము, ఉష్ణోగ్రతలు గరిష్ట ఉష్ణోగ్రతలు కనిష్ట ఉష్ణోగ్రతలు అంటే పగటి రాత్రి ఉష్ణోగ్రతల మధ్య వ్యత్యాసము తక్కువ ఉంది. అంటే మనకి పగటి వ్యత్యాసము రాత్రి ఉష్ణోగ్రతల వ్యత్యాసము సరైన ఆప్టిమం కండిషన్లో ఉంటేనే మనకు మనుషులకు కావాల్సినటువంటి ఆ సెన్సిబుల్ హీట్ అంటాం మనం. ఆ సెన్సిబుల్ హీట్ అనేదాన్ని మనం ఫీల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ Tirupati పట్టణము యాత్రికులు రావటము పోవటము, తర్వాత మనకు ఉన్నటువంటి వాతావరణంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ లాంటి వాయువులు ఇవన్నీ కూడా కలిపి మనకు ఉష్ణోగ్రతల మీద ప్రభావం చూపిస్తాయి. మామూలుగా మనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ గ్లోబల్ క్లైమేట్ చేంజ్ అంటాము, వాతావరణ మార్పులు, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి అంశం అండి. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎల్నినో కండిషన్స్ పోయిన సంవత్సరం ఉన్నటువంటి కండిషన్స్ కొంచెము మెరుగయ్యే అవకాశం ఉంది. మనకు ఉన్న పరిస్థితులు ఏంటి అని చూసుకుంటే మన భౌగోళిక పరిస్థితులను కానీ మీరు చూసుకున్నట్లయితే Tirupati పట్టణం చూసుకున్నట్లయితే కూడా మనకున్నటువంటి పాపులేషన్ బట్టి, మనకున్నటువంటి భూ వాతావరణ పరిస్థితులు అన్నింటినీ బట్టి కూడా ఉష్ణోగ్రతలు మనకు కొంత నార్మల్ కంటే కూడా ఈ సంవత్సరము మనకు చాలా ఎక్కువగా, అంటే ఈ ఏప్రిల్ మాసం ఒక్కటి మనం చూసుకున్నట్లయితే అన్ని రోజుల్లో కూడా మనకు 40 డిగ్రీల పైననే పైచిలుకే మనకు నమోదయ్యాయి. కాబట్టి ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా ఈ ఉష్ణోగ్రతతో పాటు మనకు సూర్యరశ్మిలో ఉన్నటువంటి మనకు ఆ రేడియేషన్ అనే ఎఫెక్ట్ కూడా మనకు ఎక్కువగా ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. మామూలుగా అయితే మనకి ఇది ఈ ఏప్రిల్ మాసంలో 8, 8.5 ఉంటుందండి. అయితే ఇది 2016 సంవత్సరంతో సరిపోల్చుకోదగ్గ సంవత్సరంగా నాకైతే కనబడుతుంది. ఆ సంవత్సరం కూడా ఇదే మాదిరి ఉష్ణోగ్రతలు దాదాపు 3 వారాలు 40, 41 డిగ్రీలు ఉండి ఇలాంటి వేడిగాలుల ప్రభావం ఉంది. అదే రకంగా మనకున్నటువంటి ఈ తీవ్రతరమైనటువంటి ఈ సన్షైన్ అనేది కూడా మనకు చూసుకుంటే ఏప్రిల్ మాసంలో ఈ నెల 9.5గా ఉంది. ఇది మామూలు కంటే కూడా చాలా ఎక్కువ. కాబట్టి ఏమంటే మనము ఈ వాతావరణ పరిస్థితుల్లో మనం తిరిగేటప్పుడు మనము ఉన్నటువంటి టెంపరేచర్తో పాటు ఈ రేడియేషన్ ఎఫెక్ట్ కూడా కలగలిపి మనము ఎక్కువగా ఉష్ణోగ్రతను తట్టుకోలేని విధంగా మనము ప్రజలు ఫీల్ అవుతూ ఉన్నారండి.
అంటే ఈ వాతావరణం ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? ఈ వేడిగాలు కావచ్చు, వడగాల్పులు ఎన్ని రోజులు వీచే అవకాశం ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బయట వచ్చి?
ఇప్పటికీ ఈ వడగాలులో ఫోర్కాస్ట్ అనేది మేము 2 సార్లు ఇచ్చామండి. ఇప్పుడు ఏంటంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి 27, 28, 29 తారీఖుల్లో కూడా మనకు ఉష్ణోగ్రతలు 41 డిగ్రీలు పై మాటే ఉండే అవకాశం ఉంది, వేడిగాలులు వీచే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే పంటలకు నీటి తడి అందించుకోవడము, రైతులు పంటల పట్ల అప్రమత్తంగా ఉండడము, తర్వాత ఈ గొర్రెలు, మేకలు, పశువులు వీటన్నిటికీ మనము దగ్గర దగ్గర 11 నుంచి 3 గంటల వరకు కూడా మేతకు బయటకు వదలకుండా పాకల్లోనే కట్టి వేసుకుని మనం వాటికి దాణా అందించుకోవటము, నీరు ఫ్రీక్వెంట్గా మారుస్తూ వాటికి కావలసినటువంటి పోషకాలు నీటితో సహా అందించడము. తర్వాత మన పరిస్థితికి వస్తే మనుషులు బయట 11 నుంచి మధ్యాహ్నం 3, 3:30 వరకు కూడా ఈ ఎండ దెబ్బలు తగలకుండా బయట సంచరించకుండా కొంచెము పనులన్నీ ముందే ముగించుకుని ఇండ్లలో ఉండడము మంచిదండి. ఈ వేడి గాలులు అనేది ఏంటంటే ఆ పర్టికులర్ టెంపరేచర్ కొంత తక్కువ పీరియడ్ మనకు గురి అయినా కూడా ఈ వేడి దెబ్బ తగిలే అవకాశం ఉంది, వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఫోర్కాస్ట్ రాబోయే 3 రోజులు కూడా 41 డిగ్రీల పై మాటే కనుక ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండి దీని నుంచి కొంచెం తప్పించుకొని వారి ఆరోగ్యాలు కాపాడుకోవాలని మేము ప్రజలకు కూడా విన్నవించుకుంటున్నామండి.
ఇప్పటికే ఉన్న టెంపరేచర్ భారీగా వస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో వేరుశనగకు సంబంధించిన రైతులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అంటే మామూలుగా వేసవి పంట అయినప్పటికీ ఈసారి ఉష్ణోగ్రతలు ఎక్కువ అధికంగా నమోదవుతున్న నేపథ్యంలో వేరుశనగ రైతులు ఎలాంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి?
వేసవి సాగు చేసుకునే వేరుశనగ అంటే మనకు ఖచ్చితంగా నీటి వసతి కిందనే చేస్తారండి. కాబట్టి ఏంటంటే ఈ టెంపరేచర్స్ మనకే తెలుస్తుంది. పంట వడలిపోవడము మనకు 9 గంటలకి క్రాప్ చూసినట్లయితే పొలంలో 9-10 గంటలకే ఆకులన్నీ కూడా వడలిపోతాయి. అట్లాంటి పరిస్థితుల్లో ఎండ దెబ్బ పంటకు ఎక్కువగా ఉంది అని గమనిక కలిగి రైతులు మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ మనకు 9 గంటల ముందరే అర్లీ మార్నింగ్ అవర్స్లో కానీ లేదా లేట్ ఈవినింగ్ అవర్స్లో కానీ కొంచెం నీటి పారుదలని మనము క్రమబద్ధీకరించుకుని వారానికి 1-2 తడులు కనుక మనం పెట్టుకున్నట్లయితే ఈ కొంత పీరియడ్లో ఈ ఎండ దెబ్బ తగలకుండా పంటలను మనము ప్రొటెక్ట్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు మాన్సూన్ త్వరగా వచ్చే అవకాశం ఉందని ఒక పక్క అంటున్నారు. అయితే ఈ మాన్సూన్ త్వరగా వస్తే మేలో టెంపరేచర్ తగ్గే అవకాశం ఉంటుందా? మాన్సూన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది?
మనకు ఏప్రిల్ మాసంలో ఇంత ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు మనకున్న అవకాశము, దాని ప్రాబబిలిటీ అంటాం మనము. ఆ ప్రాబబిలిటీ ఏంటంటే ఇంత టెంపరేచర్స్ ఏప్రిల్లో ఉన్నప్పుడు మేలో ఖచ్చితంగా మనకు వేసవి వర్షాలు వస్తాయి అనే ఒక నానుడి ఉంది. అది సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయిందండి. కాబట్టి మేలో మనకు వర్షాలు వచ్చినట్లయితే ఈ టెంపరేచర్స్ మొదటి వారానికి మనకు మే మొదటి వారంకి తగ్గే అవకాశం ఉందండి. కాబట్టి టెంపరేచర్స్ మన దగ్గర 43 డిగ్రీల వరకు రీచ్ అయింది కాబట్టి మనకు మేలో ఒకవేళ వర్షాలు వస్తే మాన్సూన్స్ మనకు అర్లీ మాన్సూన్స్ ఉన్న పక్షంలో మనకు మే ఆఖరాకే మనకు మాన్సూన్స్ మే ఆఖరి నుంచి జూన్ లోపటే మనకు జూన్ 3 తారీఖుల లోపటే మనకు కేరళలోకి ఎంటర్ అయ్యి మనకు వచ్చే అవకాశం ఉంది. దీన్ని కూడా ఐఎండి పరిశోధనలో వాళ్ళు తేల్చి చెప్పింది ఏంటంటే ఈ సంవత్సరం మనకు ఋతుపవనాలు కొంచెం నార్మల్ కంటే కొంచెం అర్లీగానే వస్తాయి కాబట్టి ఈ ఉష్ణోగ్రతలు కూడా కొంత తగ్గుతాయని మనం ఆశిస్తున్నామండి.
అంటే వేసవి పంటగా పిలువబడే శనగ రైతులు మాత్రం ఖచ్చితంగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుని వాటికి తగినంత మోతాదులో నీటి సరఫరా చేయగలిగితే ఒక ప్రత్యేక పద్ధతిలో ఖచ్చితంగా వేరుశనగ సాగు లాభసాటిగా ఉండే అవకాశం ఉందని కూడా మేడం చెప్తున్న పరిస్థితి. అలాగే మాన్సూన్ కూడా త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్లోనే దాదాపుగా 40 నుంచి 43 డిగ్రీల ఎండ ప్రభావం చూపుతున్న నేపథ్యంలో మేలో కొంచెం ప్రభావం తగ్గి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా మనం చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఇది వాతావరణంపై ప్రత్యేక రిపోర్ట్. Over to studio.